మోహిని ఏకాదశి వచ్చేసి మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మే ఎనిమిదవ తేదీ అండి. మే ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మోహిని ఏకాదశి తిథి మన పంచాంగం ప్రకారం ఏంటంటే వైశాఖ మాసం శుక్లపక్ష ఏకాదశి తిథి. ఇది మే ఏడున ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాలకి స్టార్ట్ అయ్యి మే ఎనిమిదిన మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకైతే మనకి మోహిని ఏకాదశి అనేది ముగుస్తుందండి. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ఎవరైతే స్నానం చేసేటువంటి ఇది ఒక్కటి వేసుకొని చేస్తారో అలాంటి వాళ్ళ పాపాలనేవి అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి, సకల శుభాలు కలుగుతాయి, వారి యొక్క మనోవ్యాధులు తొలగిపోతాయి, ఒంటిలో దరిద్రం మొత్తం తొలగిపోయి పట్టిందల్లా బంగారంగా మారుతుంది, చక్కని ఆరోగ్యం అయితే కలుగుతుందండి. మరి ఎంతో పవిత్రమైనటువంటి మోహిని ఏకాదశి రోజున స్నానం చేసేటువంటి నీటిలో మనం ఏం వేసుకుని స్నానం అయితే చేయాలి అనేటువంటి విషయాలను వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఏం వేసుకొని చేస్తే అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనేది తెలుసుకుందామండి. ఈరోజు ఉదయం బ్రహ్మముహూర్తం నుంచి కూడా సూర్యోదయమైనటువంటి ఆరు గడియల వరకు, అంటే ఉదయం నాలుగు గంటల నుంచి సూర్యోదయమైనటువంటి ఆరు గడియల వరకు, అంటే సూర్యోదయం నుంచి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు కూడా నదుల్లోనూ సెలయేరుల్లో, చెరువుల్లో లేక బావుల్లో లేక ఇంటిలో కానీ స్నానం అయితే చేయాలి. ఎందుకండి అంటే ఈ సమయంలో సర్వ లోకాల్లో ఉన్న తీర్థదేవతలు భూమి మీద ఉన్నటువంటి జలంలో ఉంటారండి. ఈ సమయంలో గుప్పడు వేపాకులు మరియు నాలుగు రావి ఆకులను స్నానం చేసేటువంటి నీటిలో వేసుకుని కనుక స్నానం చేసినట్లయితే అలాంటి వాళ్ళు యమబాధలు తప్పించుకుంటారు. ఈరోజు స్నానం చేస్తే సర్వదేవతా శక్తి వలన ఆ మానవులు చేసినటువంటి సర్వ పాపాలు హరించుకుపోతాయండి. ఈ సమయంలో స్నానం ఆచరించినటువంటి మానవులకు సకల తీర్థ దేవతలు శాపం పెట్టి వెళ్ళిపోతారని చెప్తారు. సూర్యోదయం తర్వాత ఆరు గడియల తర్వాత తీర్థ దేవతలు తమ తమ స్థానాలకు వెళ్ళిపోతారు. ఇట్లా ఈ రోజున ఈ వైశాఖ మాసంలో మళ్ళీ మరుసటి రోజు ఈ విధంగా జలంలో తీర్థదేవతలు ప్రవేశించి సూర్యోదయం తర్వాత ఆరు గడియల వరకు ఉండి స్నానాన్ని ఆచరించినటువంటి మానవుల యొక్క సర్వ పాపాలను తొలగిస్తారు. కాబట్టి ఇంట్లో స్నానం చేసేటువంటి వాళ్ళు ఈ సమయంలో స్నానం చేసేటువంటి నీటిలో గుప్పడు వేపాకులు, నాలుగు రావి ఆకులు వేసుకొని కనుక స్నానం చేసినట్లయితే వారి ఒంటిలోని పాపాలు మొత్తం తొలగిపోవడమే కాకుండా వారి ఒంటిలోని వ్యాధులు అనేవి నశిస్తాయి. వారి ఒంటిలో దరిద్రం మొత్తం తొలగిపోతుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఇక ఈ ఏకాదశికి చెందినటువంటి పురాణ వివరణ పూర్వ పురాణంలో కూడా చెప్పడం అయితే జరిగిందండి. దానిలో తెలుసుకుందాం. పాండురాజు పెద్ద కుమారుడు ధర్మరాజుతో కృష్ణ, వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి పేరు ఏమిటి? ఆ ఏకాదశి ఫలితం ఏమిటండి? ఆ వ్రతాన్ని ఆచరించేటువంటి విధానం చెప్పమని చెప్పి చెప్తారు. ఆ ఏకాదశి గొప్పతనం చెప్పమని, ఆ ఏకాదశికి సంబంధించినటువంటి కథను తెలియజేయమని చెప్పి సవివరంగా చెప్పమని చెప్పేసి చెప్పడం అని అడగడం జరిగింది. దానికి శ్రీకృష్ణుల వారు ధర్మరాజుతో ఇలా చెప్తారు. ధర్మరాజా, పూర్వం శ్రీరామచంద్రులు నీవు అడిగినట్లుగానే వశిష్ఠ మహర్షిని ప్రశ్నించారు. అప్పుడు వశిష్ఠులు శ్రీరామచంద్రులకు మంచి కథను చెప్పడం జరిగింది. ఆ కథను నేను మీకు చెబుతాను అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుందండి. ఆ శ్రీరామచంద్రుల వారు వశిష్ఠ మహర్షులతో ఇట్లా చెప్తారు. మునిశ్రేష్ఠ, సమస్త పాపాలను నశింపచేసేది, సమస్త దుఃఖాలను పోగొట్టేటువంటిది, వ్రతాలన్నింటిలో కల్లా ఉత్తమమైనటువంటి వ్రతాలను గురించి మీ ద్వారా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ సీతావియోగం వల్ల నేను అనేక దుఃఖాలు అనుభవించాను కాబట్టి నేను చాలా భయపడుతున్నాను. అందుకని చెప్పేసి మిమ్మల్ని ఈ విధంగా అడిగాను అని చెప్పేసి శ్రీరామచంద్రులు వశిష్ఠ మహర్షిని ఇట్లా చెప్ ప్రార్థిస్తారన్నమాట. అప్పుడు వశిష్ఠ మహర్షి, రామచంద్ర, నీవు చాలా మంచి ప్రశ్న వేశావు. ధర్మస్వరూపుడమైన నీవు ఇలాంటి ప్రశ్న వేయడం అనేది తగినదే. అందువల్లనే నీ నామం తలసినంత మాత్రానే మానవుడు పవిత్రుడవుతాడు. ప్రశ్న వేసినటువంటి వారి బట్టిని వారి యొక్క బుద్ధి చాతుర్యం తెలుస్తుంది. రామభద్ర, లోకంలోని ప్రజల క్షేమం కోరి నీవు ఈ ప్రశ్నను నన్ను వేశావు. అందువలన లోకహితం కోసం నేను నీ ప్రశ్నకు సమాధానమైతే తెలియజేస్తాను. పవిత్రం చేయటువంటి వాటిలో పవిత్రమైనటువంటిది, వ్రతాల్లో కల్లా ఉత్తమమైన వ్రతం గురించి నీవు అడిగావు, శ్రద్ధగా విను అని చెప్పడం జరిగింది. శ్రీరామ, వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని మోహిని ఏకాదశి అని చెప్పడం జరుగుతుంది. ఈ ఏకాదశి సమస్త పాపాలను హరిస్తుంది. అన్నింటికంటే కూడా శ్రేష్టమైనది. అలాంటి మానవుడు ముక్తిని పొందుతాడు. అందువల్లనే నీ వంటి వారి చేతన ఈ వ్రతం తప్పక ఆచరించబడాలి. సమస్త పాతకాల నుంచి, సమస్త దుఃఖాల నుంచి ఈ ఏకాదశి వ్రతం అయితే మనల్ని నివారిస్తుందండి, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. శుభప్రదమ కథను కూడా నేను చెబుతాను. నిగ్రహమైన మనస్సుతో నేను చెప్పే కథ విను. ఎందుకంటే ఈ కథ విన్నంత మాత్రం చేతనే ఆ మహాపాపాలన్నీ నశిస్తాయండి. రామచంద్ర, సరస్వతీ నదీ తీర్థం మిక్కిలి మనోహరంగా ఉంటుంది. దాని ఒడ్డున అందమైనటువంటి పట్టణం ఒకటి ఉంటుంది. ఆ పట్టణానికి భద్రావతి అని పేరు. ఆ పట్టణాన్ని ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఒక శ్రేష్టమైన రాజవంశంలో జన్మించారు. సత్యవాక్య పరిపాలన యందు నిష్ట కలిగినటువంటి వాడు, చంద్రవంశంలో జన్మించినటువంటి వాడు, మంచి ధైర్యవంతుడు. ఆ భద్రావతి పట్టణంలోనే తన ఇంకొక ధనధాన్యాది సకల సంపదలు కలిగినటువంటి వైశ్యుడు ఒకడు ఉండేవాడు. ప్రజలు దాహం తీర్చుకోవడం కోసం అతను చాలా ప్రదేశాలలో కూడా చలి వేంద్రాలు నిర్మించడం జరిగింది. యజ్ఞయాగాదులు చేసేటువంటి వారికి యజ్ఞ యాగశా యాగశాలలు పెట్టడం, చెరువులు తవ్వించడం, నీటి కోసం అక్కడక్కడ చెట్లను నాటించడం. అదే విధంగా అలా ఆ వైశ్యుడు అనేక ధర్మ దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు. బాటసారులకు శస్త్రాలు కట్టించాడు. బాటసారులకు బసలు ఏర్పాటు చేసేటువంటి వాడు. ఎక్కడో ఆ వైశ్ విష్ణుమూర్తి పట్ల అపారమైన భక్తి కూడా ఉంది. పరమశాంత స్వరూపుడు. అతనికి ఐదుగురు కుమారులు ఉన్నారు.
మొదటి వాని పేరు సుమనుడు, రెండవ వాని పైన బుద్ధిమంతుడు, మూడవ వాని పైన మేధావి, నాలుగవ వాడు సుకృతి, ఇక ఐదవ వాని పేరు దుష్టబుద్ధి. ఐదవ వాడు పేరుకు తగ్గట్లుగానే అతను నిరంతరము కూడా మహాపాపాలు చేయడంలోనే ఆసక్తిని కలిగినటువంటి వాడు. ఎప్పుడూ కూడా వేశ్యలతోనే తిరుగుతూ ఉండేటువంటి వాడు, నిరంతరం వేశ్యలతో మాట్లాడుతూ ఉండేటువంటి వాడు, తనకి తాను గొప్ప మనుగడగా భావించేటువంటి వాడు, చెడు వ్యసనాల మీద ఆసక్తి కలిగేవాడు, పరస్త్రీలను అనుభవించడంలో ఆనందాన్ని పొందేటువంటి వాడు, దేవాలయాల్లోని దేవతల పైన చూసేటువంటి వాడు, అతిథి అభాగ్యులను ఆదరించేటువంటి వాడు కాదు, పెద్దవారిని, ముసలివారిని, చివరికి తల్లిదండ్రులను కూడా పూజించేటువంటి వాడు కాదండి. కనీసం గౌరవించేటువంటి వాడు కూడా కాదు. ఒక్కసారి కూడా బ్రాహ్మణులను గౌరవించలేదు, పూజించలేదు. ఈ విధంగా దుష్టబుద్ధి, న్యాయ విరుద్ధమైన, ధర్మం విరుద్ధమైనటువంటి పనులను నిరంతరం చేస్తూ ఉండేవాడు. దుర్మార్గమైన ప్రవృత్తి వల్ల తాత తండ్రులు సంపాదించిన ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఉండేవాడు. తినకూడని వస్తువులు తినేవాడు. ఎల్లప్పుడూ కళ్ళు తాగుతూ మైకంలో ఉండేవాడు. మహాపాపాత్ముడయ్యాడు. నాలుగు రోడ్లు కలిగి చోట నలుగురు తింటూ తిరుగుతూ ఉండగా, అందరూ చూస్తూ ఉండగా వేశ్యల పైన చేతులు వేస్తూ తిరిగేవాడు. తాను చేసే ఘనకార్యాలను అందరూ చూస్తున్నారా లేదా అని చెప్పి, తన గురించి ఎవ్వరు ఏ విధంగా అనుకుంటున్నారు అని చెప్పేసి అన్ని దిక్కులకి తన చూపు అన్ని దిక్కులకు తన చూపు ప్రసరించేటువంటి వాడు. ఇలా అతను తిరుగుతూ ఉండగా ఒకసారి అతని తండ్రి చూస్తాడు. అతన్ని అసహించుకుంటారండి. అందుకని చెప్పి తండ్రి పైన కోపం తెచ్చుకుని ఇంటికి వచ్చిన తర్వాత చాలా బలగం కలిగినటువంటి సేవకుల చేతన తండ్రిని బయటకు గెంటించడం అయితే జరుగుతుంది. అతని ప్రవర్తన అందరికీ తెలిసింది. అతన్ని బంధువులు ఎవ్వరూ కూడా చేరనివ్వరండి. కొంతకాలానికి తన చేతి యందు ఉన్న ఉంగరాలను, కంఠాభరణాలను తనలో తాను అమ్మేసి ఆ డబ్బుతో కొంతకాలం కాలక్షేపం అయితే చేస్తాడు. అతని వద్ద ధనం అనేది పూర్తిగా అయిపోయినటువంటి విషయము తెలుసుకుంటాడు. అతనితో ప్రవర్తించినటువంటి వేశ్యల వారందరూ కూడా అతని వారి దగ్గరకు రానివ్వరు. ఒకవేళ వచ్చినా సరే గుమ్మం దగ్గరే తిట్టిపోసేవాళ్ళు, అవమానించేవాళ్ళు. వేశ్యలతో డబ్బు లేనటువంటి వారితో వేశ్యలకు పని ఉండదు కదా. దుష్ట వ్యక్తులు ధరించడానికి మంచి బట్టలు కూడా లేకుండా పోయాయి, పరిశుభ్రమైనవి. అందువలన పూర్తిగా మాసిపోయిన, చినిగిపోయిన వస్త్రాలను కట్టుకొని ఆ విధంగా తిరుగుతూ ఉండేవాడండి. తినడానికి సరి అయిన తిండి కూడా ఉండేది కాదు. దాంతో ఆకలి బాధతో చాలా బాధపడేవాడు. మిక్కిలి దుఃఖపడుతూ, అయ్యో ఇప్పుడు నేనేం చేయాలి, నేను ఎక్కడికి పోవాలి, ఇక నా ఇక మీద నా జీవితం ఏ విధంగా గడుస్తుంది అని చెప్పేసి ఆలోచించసాగాడు. అతనికి ఏ పని చేత కాదు. చివరికి దొంగతనం చేయడం అనేది స్టార్ట్ చేస్తాడు. దొంగతనం చేయడం మొదటిసారి అవ్వడం వలన మొదటి రోజునే రాజభటులకైతే దొరికిపోవడం జరుగుతుంది. భటులు అతన్ని పట్టుకుంటారు. అతని తండ్రి ధార్మికుడు, గౌరవనీయుడు కాబట్టి అతని ముఖం చూసి కొద్ది శిక్షను మాత్రమే వేసి మొదటి తప్పుగా గుర్తించి క్షమించి వదిలిపెట్టేస్తారండి. చేసేది లేక అతను మళ్ళీ రెండవసారి కూడా దొంగతనం అనేది చేస్తాడు.
వెంటనే దొరికిపోతాడు. భటులకు ఈసారి పూర్వం కొంచెం కఠినంగా శిక్షించడం జరుగుతుంది. తర్వాత విడిచిపెడుతూ గట్టిగా మందలించి ఈ హెచ్చరిస్తారు. ఇకపైన దొంగతనం చేయను అని చెప్పేసి మాట ఇవ్వడం జరుగుతుంది. అయినప్పటికీ కొన్ని రోజులు గడిచిన తర్వాత జీవితంలో సాగే మార్గం లభించినందువలన మరలా దొంగతనం చేస్తూ భటులకైతే దొరికిపోవడం జరుగుతుంది. ఎన్నిసార్లు మందలించినా హెచ్చరించినా అతను తన యొక్క బుద్ధిని మార్చుకోలేకపోతాడండి. తాను చేసే దురాచారాలను విడిచిపెట్టలేకపోతాడు. భటులు కూడా విసిగిపోతారు. అతను బీడి బేడీలు వేసి బంధిస్తారు. కారాగారంలో బంధిస్తారు. కొరడాలతో తంతారు. అనేక రకాల జైలు శిక్షలు చే వేస్తారు. చివరికి రాజు దగ్గరికి తీసుకువెళతారు. రాజు అతను చేసిన నేరాలన్నిటినీ విచారణ చేసి రాజు దుష్టబుద్ధితో ఈ విధంగా అంటాడు, బుద్ధిహీనుడా, నీ బోటి వారిని రాజ్యంలో అసలు ఉండనివ్వకూడదు. కాబట్టి నీవు రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపో వెంటనే అని చెప్పేసి ఆదేశిస్తారు. అలా పంపించేస్తారు, తరిమి కొట్టించేస్తారు. మిక్కిలి భయపడుతూ దుష్టబుద్ధి రాజ్యం వదిలి వెళ్ళిపోతాడండి. భయంకరమైనటువంటి అరణ్యానికి వెళతాడు. ఆకలి దప్పికకు చాలా బాధపడుతూ నీటి కోసం, ఆహారం కోసం అరణ్యంలో అటు ఇటు పరిగెడుతూ ఉండేవాడు. సింహం ఏ విధంగా తన కంటపడిన జంతువులను పట్టి తింటుందో అదేవిధంగా అతను కూడా తన కంటపడినటువంటి లేళ్లను, అడవి పందులను, చిన్న చిన్న అడవి జంతువులను చంపుతూ తన ఆకలిని తీర్చుకోవడం చేసేవాడు. క్రమంగా మాంసాహారం తినటానికైతే అలవాటు పడిపోతాడండి. కొంతకాలం గడిచేసరికి అతనికి అరణ్యంలో నివసించడం కూడా అలవాటైపోతుందండి. ధనుర్బాణాలు తయారు చేసుకుంటాడు. అమ్ముల పొదిని వీపుకు కట్టుకుంటాడు. అరణ్యమంతా తిరుగుతూ ఉంటాడు. చిన్న చిన్న పక్షులను, జంతువులను, చకోర పక్షులను, నెమళ్లను, గ్రద్దలను, రకరకాల పక్షులను కూడా ఏ దయ లేకుండా చంపేస్తుంటాడండి. తనకి ఆహారం అవసరం లేకపోయినా పశుపక్షులను చంపడం మాత్రం మానడు. అతను చేయడానికి మరొక ఏ పని లేదు, అతని ఆలోచనకి తట్టదు. అందువల్ల నిరంతరం ఎడతెరిపి లేకుండా జీవహింస చేస్తూ ఉండేవాడు. అతని గుండె బండరాయిలా మారిపోతుంది. దయ అనేటువంటి విషయాన్ని మర్చిపోతాడండి. పూర్వజన్మలో చేసిన పాపాల కారణంగా అతను మరింతగా పాపం అనేటువంటి బురదలో కూరుకుపోతాడు. అతని హృదయం, మనసు దుఃఖంలోనూ క్రోధంతోనూ నిండిపోతుంది. పగలు రాత్రి నిరంతరం తన యొక్క ముందుగతి ఏంటి అని చెప్పి దీర్ఘంగా ఆలోచిస్తుంటాడు. అతనికి దిక్కు తోచకుండా పోతుంది. ఒకానొక సమయంలో అతను చాలా దూరంగా ఉన్న అరణ్యంలో తిరుగుతూ ఉంటాడు. ఏ జన్మలో చేసిన పుణ్య విశేషం కొద్దిగా మిగిలి ఉంది అతనికి. అయితే ఆ కారణంగా కౌండిన్య మహర్షి ఆశ్రమం అయితే కనపడుతుంది. అది వైశాఖ మాసం. కౌండిన్య మహర్షి గంగానదిలో స్నానం చేసి తిరిగి వస్తున్నాడు. దుఃఖంతో కుండిపో కుంగిపోతున్న దుష్టబుద్ధి మహర్షిని సమీపిస్తాడు. మంచి వేసవి కాలం, అందువలన వేడి ఎక్కువగా ఉంది.
కౌండిన్య మహర్షి స్నానం చేసి నీరు కారుతున్న వస్త్రంతోనే ఆశ్రమానికి వెళుతూ ఉంటాడు. ఆయనను వెంబడించి వెళుతూ ఉంటాడు దుష్టబుద్ధి. మహర్షి ధరించిన వస్త్రాల నుంచి దారుతున్న నీటి బిందువులు గాలికి ఎగిరి వెనికి నడుస్తున్న దుష్టబుద్ధి మీద పడుతూ ఉంటాయి. ఒక్కొక్క బొట్టు పడుతూ ఉన్నప్పుడల్లా కూడా అతని పాపరాశి కొద్ది కొద్దిగా పోతూ ఉంటుందండి. అతని దురదృష్టం కూడా తొలగిపోతుంది. దాంతో అతనికి అవకాశం అయితే లభిస్తుంది. మహర్షికి ఎదురుగా నిలబడతాడు. అతని నమస్కారం చేసుకుంటాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను పుట్టిన దగ్గర నుంచి పాపాలు చేస్తున్నాను, పరమ పాపాత్ముణ్ణి. ప్రస్తుతం నా వద్ద ధనం ఏం లేదు. ధనంతో పనిలేని నా పాపాలను పోగొట్టుటానికి ప్రాయశ్చిత్తం ఏదైనా ఉంటే నా యందు అనుగ్రహించి నాకు వివరించండి అని చెప్పేసి మహర్షితో చెప్పడం జరుగుతుంది. ఇక మహర్షి దివ్య దృష్టితో గడిచిపోయిన అతని జీవితం మొత్తం తెలుసుకుంటాడు. వెంటనే దుష్టబుద్ధితో ఇలా అంటాడు, ఓయి, నీవు నీ పాపాలను పోగొట్టుకొనదలుచుకున్నట్లయితే నేను చెప్పే మాటలను నీవు జాగ్రత్తగా విను. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో ఒక ఏకాదశి అయితే వస్తుంది. దానికి మోహిని ఏకాదశి అని చెప్పేసి పేరు. ఆ రోజు నీవు నా మాట మీద నమ్మకం ఉంచి ఉపవాస వ్రతాన్ని చెయ్యి. ఆ వ్రత ప్రభావం వలన ఏంటంటే మేరు పర్వతమైనటువంటి పెద్ద పాపమైనా సరే నశిస్తుంది. మానవులు గత జన్మలో ఎన్ని పాపాలు చేసినప్పటికీ కూడా అవన్నీ కూడా మోహిని ఏకాదశి నాటి ఉపవాస వ్రతం వలన నశించిపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ మోహిని వ్రతం యొక్క మహత్యం అనేది చాలా గొప్పదండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దుష్ట మహర్షి దుష్టబుద్ధి చెప్పిన మహర్షి చెప్పిన మాటలు వింటాడు, అపరిమితమైన ఆనందం పొందుతాడు. కౌండిన్య మహర్షి ఉపదేశించిన దాని ప్రకారం మోహిని ఏకాదశి వ్రతం ఆచరిస్తారు. దాంతో ఆ వ్రత ప్రభావం వల్ల దుష్టబుద్ధి యొక్క పాపాలు తొలగిపోతాయి. మోహిని ఏకాదశి ప్రభావం వలన దుష్టబుద్ధి దివ్యమైన దేహాన్ని ధరిస్తాడు. త్వరగా విమానం ఎక్కుతాడు. ఏ బాధలు లేనటువంటి వైకుంఠానికి వెళతాడు. కాబట్టి రామచంద్ర, మోహిని ఏకాదశి మహిమ తెలిసిందే కదా. అజ్ఞానం అనేటువంటి మోహం నశింపజేస్తుంది. చరాచర ప్రాణకోటితో నిండిన ముళ్ళు లోకం నందు ఈ వ్రతాన్ని మించిన వేరొక వ్రతం అయితే లేదు అని శ్రీరామునికి వశిష్ఠ మహాముని చెప్పారని చెప్పి ధర్మరాజుకు శ్రీకృష్ణుల వారు చెప్పడం జరిగింది. కాబట్టి ధర్మరాజా, యజ్ఞాలు, యాగాలు, పుణ్యతీర్థాలు మొదలైనవి ఎన్ని చేసినప్పటికీ కూడా అవన్నీ కూడా ఈ ఏకాదశి వ్రతంలో పదహారు వంతు కూడా సాటి రావండి. ఈ మాటలనేవి ఆశ్చర్యం ఏం లేదు. ఈ మోహిని ఏకాదశి మహత్యాన్ని చదివినా విన్నా వెయ్యి గోవులను దానం చేసినటువంటి మహాపుణ్యం లభిస్తుందండి.
అలాంటి వారి యొక్క పాపాలన్నీ వినశిస్తాయి, సకల శుభాలు కలుగుతాయండి అని చెప్పేసి ఈ మోహిని ఏకాదశి వ్రతం గురించి ధర్మరాజుకి శ్రీకృష్ణుల వారు చెప్పడం అయితే జరుగుతుందండి. అదండి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా మోహిని ఏకాదశి యొక్క కథ. అండ్ మన మోహిని ఏకాదశి రోజుని ఎటువంటి ఏ విధంగా అయితే స్నానం చేస్తే మనకున్నటువంటి దోషాలు అనేవి తొలగిపోతాయని. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for.